బయ్యారంలో స్టీల్ ప్లాంట్ వయబుల్ కాదు, హైదరాబాద్ ఐటీఐఆర్ ప్రాజెక్ట్ వయబుల్ కదా. హైదరాబాద్ అద్భుతమైన సాఫ్ట్వేర్ ఎకో సిస్టమ్ ఉంది కదా, మీరు ప్రపంచ ప్రఖ్యాత కంపెనీలన్నీ ఉన్నాయి కదా, Google, Amazon, Microsoft, India's top major Infosys, T C S, Wipro అన్ని ఉన్నాయి కదా. సో మీరు బయ్యారం స్టీల్ ప్లాంట్ ఇవ్వలేకపోయారు, I understand. మరి why don't you give information technology project Hyderabad? రెండు లక్షల కోట్ల పెట్టుబడుల స్కోప్ ఉంటుంది ఐటీఐఆర్ ప్రాజెక్ట్. అది రద్దు చేశారు యూపీఏ ప్రభుత్వం ఇస్తే. దానికి ఇంకోటి ఇస్తామన్నారు, ఏమి ఇచ్చారు చెప్పమన్నాడు ఐటీఐఆర్ ప్రత్యామ్నాయం. పోనీ అంటే బయ్యారం స్టీల్ ప్లాంట్ ఇవ్వలేరు, ఐటీఆర్ ప్రాజెక్ట్ ఇవ్వలేరు. పోనీ ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్ట్ జాతీయ హోదా ఇవ్వండి. కర్ణాటకలో ఎగవతుంగా కిత్తడి పాలమూరు రంగారెడ్డికి ఎత్తిపోతల జాతీయ హోదా ఇవ్వండి, అభ్యంతరం లేదు సార్, సంతోషం. ఒక ఐఐఎం ఇవ్వండి హైదరాబాద్. హైదరాబాద్ లాంటి ఒక గ్లోబల్ ఎకనామిక్ సిటీ అంటే గ్లోబల్ ఎకనామిక్ బిల్ గేట్స్ అయినా, బిల్ క్లింటన్ అయినా, టిమ్ కుక్ అయినా ఇక్కడ చచ్చిపోతారు కదా. మీరు అలాంటి హైదరాబాద్ ఒక ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మేనేజ్మెంట్ ఉండదా? పోనీ మా సంజయ్ అన్న రిప్రజెంట్ చేసే కరీంనగర్ ఒక ట్రిపుల్ IT అండి. ఇవ్వండి. ఏ మీరు ఏ బయ్యారం అంటే వయబుల్ కాదు, ఏది వయబుల్ కాదు ఎట్లా? మా కిషన్ రెడ్డి సంజయ్ లా మాట మోడీ వినకపోతే మేమేం చేయాలి?